ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వృద్ధాప్యంలో తల్లిదండ్రుల బాధ్యత కొడుకులు కూతుర్లదే అని కోర్టులు ఎన్నిసార్లు చెబుతున్నప్పటికీ సమాజంలో అయితే మార్పు రావటం లేదు. పట్టెడన్నం పెట్టడానికి చేతులు రావట్లేదు కొంతమందికి. కన్నీ పెంచిన కొడుకు పట్టించుకోవడం లేదని ఆవేదనతో హన్మకొండ జిల్లా ఎల్కతుర్తికి చెందిన మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి తన ఆరెకరాల భూమిలో మూడెకరాలని ప్రభుత్వానికి అప్పగించాడు. ఎల్కతుర్తిలో ఒక్కో ఎకరానికి కోటి రూపాయలు పలుకుతోంది. ఎల్కతుర్తి మండల కేంద్రానికి చెందిన గోలి శ్యామ్ సుందర్ రెడ్డి, గోలి వసంత భార్యాభర్తలు. వీరికి ఒక కూతురు, ఒక కొడుకు కూడా ఉన్నారు. కొడుకు హన్మకొండలో నివసిస్తున్నాడు. శ్యామ్ సుందర్ భార్య మరణం తర్వాత తన కుమారుడితో కలిసి హన్మకొండలోని ఇంట్లో ఉంటున్నాడు. అయితే కొడుకు తన పోషణ బాధ్యతలు సరిగ్గా పట్టించుకోవడం మానేశాడు. అయితే ఆయన పట్టించుకోకపోవడంతో ఎన్నిసార్లు చెప్పినా అతనిలో మార్పు రాలేదని మనస్తాపంతో శ్యామ్ సుందర్ రెడ్డి తనకున్న మూడెకరాల భూమిని ప్రభుత్వానికి దానంగా ఇచ్చేశాడు. ఆ భూమి విలువ సుమారు మూడు కోట్ల పై మాటే. తల్లిదండ్రులను పట్టించుకొని వారసులకి గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పారు. ఈ భూమిలో తన భార్య జ్ఞాపకార్థం పాఠశాల నిర్మించాలని ఆయన కోరుతున్నారు.
అయితే నా కుమారుడు రంజిత్ రెడ్డి నన్ను అక్కడ నానా విధంగా ఇబ్బందులు గురి చేసుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ భూమి నా పేరు మీద బదలాయించాలి, నాకు అది చేయాలి ఇది చేయాలని అక్కడ ఆ ఉన్న ఇంటిని అది కూడా నా పేరు మీద చేయమని నన్ను కొట్టి కొట్టి ఇంటి నుండి నన్ను గెంటి వేయడం జరిగింది. ఇప్పుడు ఎల్కతుర్తిలో నాకు ఇళ్ల స్థలాల జాగా ఇరవై ఎనిమిది గుంటల భూమి ఉన్నది, మంచి మంచి భూమిని అది కూడా కొట్టి బలవంతంగా నన్ను నా పేరు మీద నన్ను అపస్మారక స్థితిలోకి పోయిన తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసుకు పోయి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తల్లిదండ్రులను పట్టించుకున్న వాళ్ళకు, వదిలేసిన వాళ్ళకు, ఆలన పాలన చూడని వాళ్ళకు వాళ్ళకు ఆస్తి అనుభవించే హక్కు లేదని దానికి అది చదివి విని నేను దానికి ఆకర్షితుడై ప్రే ప్రేరేపితమై ఈ భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నా. ఇది సమాజంలో కూడా తల్లిదండ్రులు పట్టించుకున్న వాళ్ళకు, పట్టించుకున్న వాళ్ళకి ఇక వాళ్ళ కుమారులకు ఇది ఒక గుణపాఠం రావాలి.